రైతులకు ఉచిత కరెంటు తొమ్మిది గంటలు అందించాలి. తన్నీరు నాగేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు జరిగిన పాత్రికేయుల సమావేశంలో రైతులకు వ్యవసాయ విద్యుత్ను తొమ్మిది గంటలు అందించాలని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసిన నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జగ్గయ్యపేట నియోజకవర్గంలో సన్న చిన్నకారు రైతులందరూ బోరులు బావి మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు. ఈ బోరు బావుల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్న రైతులందరికీ చంద్రబాబు ఎలక్షన్ ముందు నాణ్యమైన విద్యుత్ ఉచితంగా తొమ్మిది గంటలు అందిస్తామని హామీనిచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఊసే లేదు. నాడు జగన్ గవర్నమెంట్లో నాణ్యమైన ఉచిత విద్యుత్ అందించడమే కాకుండా తొమ్మిది గంటల విద్యుత్ విద్యుత్ను మాట తప్పకుండా అందజేశారని తెలిపారు.
నమస్కారం. జగ్గయ్యపేట నియోజకవర్గంలో రైతాంగం పరిస్థితి మరీ ఘోరంగా ఇబ్బందిగా తయారైంది. ఇక్కడ చాలామంది రైతులు బోర్ల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఈ బోర్ల మీద ఆధారపడ్డ రైతాంగానికి మొత్తానికి కూడా విద్యుత్తు మరి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు నేను ముఖ్యమంత్రిని అయితే తొమ్మిది గంటలు ఖచ్చితంగా పగలు కరెంట్ ఇస్తానని చెప్పి చెప్పాడు ఆయన. ఆయన మాటలు నమ్మిన రైతాంగం గతంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా తొమ్మిది గంటలు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇచ్చాడు, ఈయన కూడా అదే విధంగా ఇస్తాడని చెప్పి నమ్మి ఓట్లేస్తే ఈ రోజున మరి రైతాంగానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇవాళ కనీసం ఆరు ఏడు గంటలు కూడా పగలపూట కరెంటు రాని పరిస్థితి. అంటే వాళ్ళు అఫీషియల్గానే ఒక గంట పవర్ కట్ అని చెప్పి చెబుతా ఉన్నారు. అంటే ఎనిమిది ఎనిమిది గంటలు ఇస్తున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని గ్రామాల్లో మెయింటెనెన్స్ అని చెప్పి ఎల్సీలు తీసుకొని అర్ధగంట గంట ఆ విధంగా టైం తగ్గించేసి చివరికి వచ్చేసరికి మరి కరెంటు ఏడు ఏడున్నర గంటలు, ఒకరోజు ఎనిమిది గంటలు, ఏదేమైనా కానీ మాట ఇచ్చిన తొమ్మిది గంటలు మాత్రం కరెంటు ఇవాళ రైతాంగానికి జగ్గయ్యపేట నియోజకవర్గంలో అందట్లేదు. దయచేసి ట్రాన్స్కో డిపార్ట్మెంట్కి మేము విన్నవిస్తూ ఉన్నాం. అధికారులు ఎస్సీ గారి దగ్గర వరకు డిఈ గారు కానీ ఇక్కడ ఏడీ గారు కానీ మూడు మండలాల ఏఈలు కూడా దయచేసి రైతాంగం పడే బాధలను మీరు ఒక్కసారి గమనించండి. పంటలు ఒక పక్క ఎండిపోతా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో వర్షాలు లేవు. కేవలం బోర్ల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తున్న రైతాంగానికి కరెంటు లేకపోతే, మీరు ఇచ్చే తొమ్మిది గంటల కరెంటు పూర్తి స్థాయిలో ఇవ్వకపోతే మరి పంటలు ఎండిపోయే పరిస్థితి ఉంటుంది. రైతులు ఉసురు మీరు పోసుకుంటారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని విన్నవించేది స్థానిక ప్రజాప్రతినిధులు కూడా, స్థానిక శాసనసభ్యుడిని అలానే స్థానిక పార్లమెంటు సభ్యుల్ని కూడా మేము కోరుతా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారిని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. తప్పనిసరిగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఏదైతే మాట ఇచ్చారో తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ని నిరాఘాటంగా తొమ్మిది గంటలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి రైతుల పక్షాన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.